Guys, welcome back to our channel. ఇక మళ్ళీ ఒక మూడు బైకులు అయితే వచ్చినాయి. ఇక వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరైతే ఫస్ట్ అయితే ఒక చిన్న లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. ఎందుకంటే మీ సబ్స్క్రైబ్ ద్వారానే మనం ఇంకా ముందు వీడియోస్ అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాం. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక మనోడు అయితే బండ్లు అయితే ఇక్కడ పెడతా అండి. ఇక
Hi guys, welcome to our channel Local Boy Raju. ఇప్పుడైతే ప్రజెంట్ ఉన్న వెహికల్స్ ఈ రోజే వచ్చినాయండి. ఇంతకుముందే కనీసం వాష్ కూడా చేయలేదు vehicles. C B Shine, Glamour, Passion Plus, H F Deluxe చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉన్నాయండి. బండ్లు కూడా అన్ని బోర్లు చేసి ఉన్నాయి, ఎలాంటి ఇంజన్ ప్రాబ్లం కూడా లేదండి వెహికల్స్కి వచ్చేసి. మా ఛానల్ని ప్రతిరోజు చూసే ఒక్కరికి ప్రతి వీడియోలో మీకు కొత్త కొత్త వెహికల్స్తో అయితే మీ ముందు ఉంటామండి. దయచేసి ఒక లైక్ బట్టి మర్చిపోకండి. ఇది సిబి షైన్ వెహికల్ అండి, two thousand thirteen model vehicle, just పద్దెనిమిది వేల రూపాయలకు ఉంది. ఈ రేటు మీకు ఎక్కడ కూడా ఇవ్వరండి. పద్దెనిమిది వేలకు పదమూడు మోడల్ వచ్చేసి. ఈ బండికి ప్రాబ్లం వచ్చేసి ఒకటి టైమింగ్ చైన్ పోయిందండి, ఒకటి బ్యాటరీ ప్రాబ్లం ఉన్నది బస్, అంతే. ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. పద్ పదమూడు మోడల్ జస్ట్ పద్దెనిమిది వేల రూపాయలకు ఉందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో గ్లామర్ అండి. ఇది హీరో కంపెనీ ఇంజన్ చేసి ఉన్న vehicle, two thousand twelve model vehicle అండి. చాలా అంటే చాలా బాగుంది బండి. మీకు వాష్ చేసిన తర్వాత ఎట్లా కనబడుతుందో చూడండి. మా గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో కూడా పెడతాం మేము. ఈ వెహికల్ ధర వచ్చేసి జస్ట్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంది. టూ థౌజండ్ ట్వెల్వ్ గ్లామర్ వచ్చేసి ఇంజన్ చేసి ఉంది, సెల్ఫ్ వెహికల్. ఈ రెండు సెల్ఫ్ వెహికల్ అండి. ఒక్కటి మాత్రమే ప్యాషన్ ప్లస్ వచ్చింది. ఇది దీనికి ఫ్యాన్స్ ఉంటారు బయట కూడా, ఇది మాకు తెలుసు. హీరో ప్యాషన్ ప్లస్ వెహికల్ అండి, చాలా బాగుంది బండి. ఇంజన్ కండిషన్లో ఉందండి వెహికల్, చాలా అంటే చాలా నీట్గా కూడా ఉంది. ఇది two thousand nine model vehicle, మనకు జస్ట్ నైన్టీన్ థౌజండ్ రూపీస్కి మాత్రమే ఉందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి. ఇంకొకటి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ అండి. ఇది బిఎస్ సిక్స్ వెహికల్, చాలా అంటే చాలా బాగుంది ఈ వెహికల్ కూడా. మీరు అవుట్లుక్ కూడా చూసుకోవచ్చు వెహికల్ ఎంత నీట్గా ఉందో. ఇది two thousand twenty two thousand twenty one model అండి. మనకు just forty three thousand rupees మాత్రమే ఉంది. ఇది మనకు ఫార్టీ లోపే వస్తుంది. చాలా అంటే చాలా రేరు. దా దూరం నుంచి దయచేసి రాకండి, ఎందుకంటే ఇది అమ్ముడు పోతుంది. మనకు ఫార్టీ లోపే వస్తుంది. Twenty twenty one model H F Deluxe vehicle అండి. చూసుకోండి, టైర్లు కానీ అన్ని పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఒకటి ఫ్రంట్ టైర్ ఒకటే ఒక ఎయిటీ పర్సెంట్ వాడడం జరిగింది, ట్వంటీ పర్సెంట్ ఉందండి. మీరు చూసుకోవచ్చు వెహికల్స్. మీకు మా ఛానల్ని ఎవ్రీడే ఫాలో అయ్యే వాళ్ళకు తెలుసా అండి మా దగ్గర ఏ వెహికల్ ఉందో ఏ వెహికల్ లేదో. ఏ వెహికల్ ఉన్నా కానీ లేదా అన్న పూర్తి ఇన్ఫర్మేషన్తోనే మా దగ్గర రాగలరు. మా అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం అండి. మనది మాదేపూర్ రూట్లో ఉంటుందండి. కన్సల్టెన్సీ వచ్చేసి చాలా అంటే చాలా బండ్లు నీట్ నీట్ కండిషన్లో వస్తున్నాయండి. మేము ఇదివరకు పెట్టిన వీడియోలో ప్రజెంట్ ఇవి మాత్రమే మిగిలినాయి. మళ్ళీ కొత్త స్టాక్తో మేము ముందు ఉంటామండి. మా సెల్ నెంబర్ వచ్చేసి WhatsApp nine triple zero three two one seven six three అండి. చాలామంది కాల్ చేస్తున్నారు కాబట్టి మాకు మ్యాక్సిమం వీలైనంత వరకు వాట్సాప్లోనే మెసేజ్ చేయండి. మేము ఖచ్చితంగా ఈ ఒక మీరు పెట్టిన మెసేజ్ అప్పుడే రిప్లై కాకుండా కొద్దిసేపు అయినా రిప్లై ఇస్తామండి. మా నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three, nine triple zero three two one seven six three అండి. ఈ నెంబరు వాట్సాప్లో హాయ్ అని పెట్టడంతోనే మా గ్రూప్ వాట్సాప్ గ్రూప్ కూడా మీకు ఇన్వైట్ అవుతుందండి. ఆ లింక్ మీద మీరు జాయిన్ అయిపోతే మాది వాట్సాప్ గ్రూప్ కూడా జాయిన్ అవుతుంది. ఈ ఆ గ్రూప్లో మేము ప్రతి వెహికల్ ఫోర్ ఫొటోస్ పెడతామండి. అందులో కూడా మీరు పూర్తి డీటెయిల్స్ కూడా చూసుకోవచ్చు వెహికల్. అలానే చాలామంది కాల్ చేస్తుళ్ళు, దయచేసి పూర్తి ఇన్ఫర్మేషన్తోనే రండి వీలైనంత వరకు. ఎందుకంటే మీరు పోయిన తర్వాత ఎక్కడెక్కడి నుంచో వస్తారు, ఆ బండి మీరు వచ్చేసరికి ఉండడం లేదు. అలా దానివల్ల మీరు సఫర్ అయ్యి మిమ్మల్ని చూసి మేము సఫర్ అయ్యి జరుగుతుందండి. అలానే ఇంకొక రిక్వెస్ట్ వచ్చేసి మీరు దయచేసి వీలైనంత వరకు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ మటుకు మర్చిపోకండి. ఒక్కటే లైక్ చేయండి. మీరు మీరు చేసే లైక్ ఇంకొకరికి వెళ్ళిపోతుంది వీడియో. అంటే మీరు ఎక్కువ లైకులు చేయడం వల్ల చాలా ఎక్కువ మంది వ్యూస్కి వెళ్ళిపోతుందండి. వాళ్ళకి ఎవరికైనా అవసరం ఉందంటే వస్తారు కదండి. అలానే మా ఛానల్ యొక్క లింక్ ఉంటుందండి, ఆ లింక్ను కూడా షేర్ చేయొచ్చు మీకు ఎవరికైనా వాట్సాప్ ద్వారా. అంటే మీరు వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి మీ చుట్టాలలో కానీ ఎవరికైనా చాలా అంటే చాలా బెటర్గా తీసుకొస్తామండి మీ ముందటికి వెహికల్స్. మీరు మరెన్నో అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.